ఏం చేస్తున్నారు బిడ్డ?
ఏం చేస్తారంటే మా పని ఓ రోజు చెప్తుందా, ఓ రోజు చెప్తే కడుతుందా అనయ్యా? లంజవాడి. ఓ పోయే, ఏం చేస్తారా?
ఓ చెల్లె,
ఊకే వాడుడేనా నీ పండుడు కగ్గిదాలు కదా అంటే మన దొరదొరసాని దేవాల దేవతల పూజల వాయిని నీకేమన్నా రంగున్నదా అంటాను గట్లా.
నాకేమరంటే పని తీరుతుందంటవా? పని ఏం తీరుతుందా? పని పాడు వాడు పొయ్యిల పూడి తీసి ఇల్లు వినబోస్తారు.
వచ్చి లంజముండా పొయ్య పూర్తి శీల పోతే కొంపలు కారిపో
ఇల్లు ఎందుకు కాలితే?
కాలే ఉడుకుడుకు పూర్తి పోతుంటాయి.
కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ ఇస్తాలంటే ఒకరు చూసి ఒకరు నీకు కుప్ప పెట్టుకున్నాం. ఇక పూనాల కాడికి లేపినా చూస్తాను పుత్తల కంచెలు కూడా పెట్టుకోని.
అంతే
ఇక ఈయన వచ్చిండు రేవంత్ రెడ్డి. ఇక ఆయన ఎప్పుడు ఇస్తారో ఇందిరా మిల్లను ఊరికే చూస్తాడు ఒకరు. ఇక జిరాకులు తీసి పెట్టుడే పెట్టు అవుతుంది, అచ్చులే చచ్చులే.
అంతే
ఇక అది వచ్చినాక ఆయనతో లేపుకున్నా చూస్తాను చెల్లె.
అంతేనా
మర్చిపోయి కూర్చున్న పాడు
చెల్లె? కాదే నీకేమైనా రంగు ఉన్నదా అని?
రండి అంటే ఇక మనిషి మనిషి అది ఇంకేమైనా అసలు ఏమైనా మనిషి రంది లేకుండా ఉంటారా మనిషి?
కాదు చెల్లె, దొరదొరసాని దేవాల దేవతల పూజలు వేయండ్రు. ఇప్పటికి 6 నెలల పొద్దు కాబట్టి నీకేమన్నా రంగు ఉన్నదా అంటాను గట్ల.
ఓహో కట్టంటావా? వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఇక తినదాకనే రంది, ఇక తిన్నాక మూసే
సన్నగా తింటానా ఉండబోతున్నాడు నీ పోకడ గగ్గిదలు చెల్లె.
గంతే. ఏమున్నది
ఇటు రాయే, ఇగో ఇట్రా ఇట్రా, ఇగో ఇట్రా, అటు పక్కన చూడకు.
మళ్ళీ ఏంది? ఏమైంది? ఏమైంది?
కాదా పెట్రోల్ వాళ్ళు వాళ్ళేనా?
దొరసాని దొర అచ్చిలు పిలిచిలు వాళ్ళ కూడా
పట్టుకో పట్టుకో, మంగళనాథులు పట్టుకో, గదక మంగళారతులు పట్టుకో.
ఇక మంగళవారం వరకు కూడా సాకలు అనుకుంటారా?
ఎందుకు?
నా ఎప్పుడు పట్టుకుంటావు? నా
అయితే సాకలి మంగలి పొత్తు అన్నట్టు కదా.
ఇంటికి రావిత్తు కానీ ఓ
ఇగో మంగళారతి, ఇగో మంగళ నీది పట్టుకుంటది, సాగలో నువ్వు పట్టుకో, మంగళారతి మీ మింజలు పట్టుకుంటుంది.
కొన్ని పాంచర్రో
అగో మంగళ ఆ సంధిలో ఉన్నాడు సాకలు,
ఎక్కడ
ఆ సంధిలో.
అంతేనా?
ఓ చెల్లె, ఇగో శ్రీపాడ అన్న తెలుగు పోవద్దు.
ఓ
మరి అటువంటి కనుకనేవి దొరసాని వేడికైనా మరి దాసుడు ధర్మకాంతలైనా
రోజు రోజు రోజా పువ్వా గజ్జలమనారి, రోజు రోజా పువ్వా గజ్జలమనారి, రోజు రోజు రోజా పువ్వా గజ్జలమనారి, రోజు రోజా పువ్వా గజ్జలమనారి, యాదాది వారి బిడ్డలాటో నా గజ్జలమనారి, పనుల కాంతలాటో నా గజ్జలమనారి, ఆ కట్టెల దరువాజా నా గజ్జల మోనారి గలముగ దాటినారో నా గజ్జల మోనారి.
ఇగో కాదు కాదు, మనం పోతాను గాని మాట పోవద్దు సెల్లాను. రాజు పాదాలు కడుక్కుంటావా, నువ్వు దొరసాని పాదాలు కడుక్కుంటావా?
నేను మాగరాజు కాళ్ళు మాగడుగుతు గాని నాకు మొగోళ్ళంటే మోపెడు సిగ్గు చెల్లే.
మళ్ళీ మరి మొగలంటే మోపడి సిగ్గు అంటావు. మనం రాంగా మూడు బాటల కాడ బొమ్మ కాడ మొగల తోడి ముచ్చట సాగి సాగి పెడతాను కదా.
బయట వాళ్ళంటే బరాబరే వాళ్ళ, కానీ ఇంటి అంటే నేను దూరం ఉంటా.
ఇంకా నయ్యముడా
ఆహా దర్శాని వేడికైనా నా గజ్జల మోనారి వాళ్ళు రానే వచ్చినారో నా గజ్జల మోనారి.
ఓ నయ్యముడా ఉన్నది.
ఏంది సాప నా సాడువా ఏంది? ఆ ఇసోని సాప మళ్ళా జంపుకుంటూ పోయి ఏమన్నారు?
ఈ సాప వేసినప్పుడే వాళ్ళు అన్నారు, ఈ సాప ఎత్తాను కానీ ఈ సాప రెండు రకాలు చేస్తేనే నీకు 14,500 ఇస్తాం, 2 ఫుల్ బాటిల్ ఇస్తాం, లేకపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వమన్నారు.
ఆ గదిగల పుణ్యాన్ని తగ్గిపోదా
పుణ్యానికి దొబ్బిపోతున్నా వచ్చినవారు.
గద పుణ్యాన్ని తగ్గిపోతా వచ్చినావా? సాప ఇవ్వాలి.
జై
కుడి బాగా అడిగినారో నా గజ్జల మోనారి, కుడిగొరలు దువ్వినారే నా గజ్జల మోనారి. ఎర్ర బాగా అడిగినారో నా గజ్జల మోనారి, ఎర్రగొర్రెలు దువ్వినారే నా గజ్జల మోనారి. అవ్వా దొరసాని గా భోజన కాలు చెప్పని గలవలబల పెట్టిండవ్వా.
ఓ
పిచ్చిరాజా
అట్టగా చెల్లే గా కుడి పాదం తీసి చెప్పని గలవలబల పెట్టి ఇల్లు రెండు. ఆ ఈ కన్నూరు వాళ్ళు చిన్నోళ్ళు కాదవ్వా, కన్నూరు
ఏ ఊరోళ్ళు? కన్నూరా తన్నూరా? ఫస్ట్ ఏమన్నావు?
కాదు కాదు, ఈ కన్నూరు వాళ్ళు చిన్నోళ్ళు కాదు. ఆ ఎర్రవచ్చని పొలం అవ్వా, అడవిలోకి వెళ్ళరా కావిన మోగిరా అని ఆశపడుతుంది. తుమ్మ చూసుకోరా చెప్ప నిలుండి నీ బాంచను.
ఓ పోయి నువ్వు నాకు ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది, ఏ దేవత ఆశపడుతుంది?
ఓ ఎందుకురో
నువ్వే ఉంచి ఇంట్లో మర్నాగి ఇంత పెద్ద అనుకున్నావు.
నేనా? ఓసి నీ మూతకాలలో వచ్చిన ఉత్సవాటి పోతే బారు కావు, ఆ వారు దూరా కూడా బారు కావు.
ఇక్కడ ఎవరైనా ఉండగాలే.
ఓ తమరికాచి
కాదురా పాడుకోవాలి చూస్తే నీకు ఏమనిపిస్తుంది? నీ దినాలు చెయ్య.
ఏంది అని ఉంటే ఆ తల్లి ఇంటి లోపల నువ్వు ఉంటే ఆ తల్లికి ఆనిక చెట్టుకు చెప్పు కట్టినాడు.
ఓహో, ఆరిగ చెట్టుకు చెప్పు కట్టినట్ట. ఆరిగ చెట్టుకు చెప్పు ఎందుకు కడతారు?
ఎవరు తెంపుకోపోకుండా.
అంతేనా? అందుకనే కన్నా తల్లి దొరసాని ఐదు ఇచ్చి కాడ పదిచ్చిన జీతం ఉంచుకుంది కాబట్టి అమ్మా నువ్వు మంచి మార్గంలో మాటలు పట్టుకోకు. ఇక చెప్పండి నిన్ను నీ బాధ్యను.
బాబా దొరసాని, ఇగో ఈ అబ్బాయి ఊరూరు ఫోటో తీసుకురా.
ఎందుకు?
ఎందుక కొత్త బిల్డింగ్ లో కడితే ఆ బిల్డింగ్ చిట్టు తలగది.
ఎవరు నాయా?
తోటలో పెట్టి నల్లిపురుగు అసలే రాదమ్మా. పచ్చిలో పెడితే పచ్చ పురుగు రాదు, పొలంలో పెట్టి తోకాడు అసలే తలగతాను.
కాదు, ఇవన్నీ అయితే మంచి కొరకే కదా, చెడు కొరకైతే ఏది కాదు, అన్ని మంచి కొరకే. సరేనా వద్దా? ఇక చెప్పండి రా ఇంట్లో కూడా.
అంతేనంటావా అమ్మా? సరే పర్వాలేదు బిడ్డ అనుకుని ప్రాణం తీసి కడప పెట్టి భవనాలు నిండుకుంటాను. భవనాలు నిండుకున్న భార్య భర్తలు ఓయమ్మా, భవనాలు నిండుకున్న తల్లి చూడు అటువంటి నేపాల సుందరదేవి. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా,
ఓ
పైన గుర్తు పడితే బిడ్డ.
దాని మూతికి అగ్గిదలుగా, దాని మూతికి అగ్గిదలుగా పోసు మాడిపోయిన కంచుడు మూతి.
ఏందవ్వా, ఏం చేయన్నవ్వా? నా రాత గిట్లున్నది, నీ రాత గట్లున్నది.
ఏం రాజ రాధపాడు అని నీ చెంపలు అడిగి పంది శక్తులు ఉన్నట్టున్నాయి.
గదేనవ్వా, ఆ దేవుని గుద్దల మన్ను.
గుల్లె గుల్లెలు గుల్లె.
గదేనవ్వా, ఆ దేవుని గుల్లె మన్ను అయ్యా. ఈ కాలు రెక్కలన్నీ కర్రీ పెట్టి ముఖం అన్న ఒకటి ఎర్రగా పెట్టద్దా? దేవుడు తప్పసు చూసిండవ్వా.
ఓ పోరి, ఆరు రెక్కలు కైతే వచ్చి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓహో, కోతి ముఖం అంటారా అన్నా?
అవును మరదలా,
అవని అన్న అంటే వాడు మరదలు అంటాడు. మంచిగా నుండ్రి. మీ నోట మందు చోటి పోతే పాడు.
వస్తే పిచ్చి లేచిపోతా. ఏం మాట్లాడతానే పిచ్చి ముండా.
ఏమి లేవదు, ఏమి లేవదు. రాసిన కోట్రాలు తాగు నీ తాడు తెంప. అంటే నీ తాడు తెంప, నీ దినాలు చెయ్య.
దాసి అట్లా కాదమ్మా,
ఓ ఎట్టనమ్మా?
నేను
అయ్యో,
నీళ్లు పోసుకున్నని.
ఏంది నీళ్ళు పోసుకున్నావు? ఏ ఊక కాదవ్వా, మేమనకంత కలిగి రంజనమా? నేనైతే పొద్దుకు 3 సార్లు పోసుకుంటానో తెలుసా?
భార్య నువ్వేం పోతున్నా కట్టే ఉంటావు, డాంబర్ రోడ్డు ఉన్నట్టు లంజే.
అయితే ఇది గ్యారంటీ కలర్ రా నీ తాడు తెంప. అవి అసోంటి పుడికాల 4 రోజులు ముంచి తీసినా గాని ఎండ వేరే ఎలవది, వాన వేరే నడవది. ఇది ఒక టాటా కంపెనీ అనుకో.
ఈ శర్ర సీడ్ మార్పున్నాడు ముడుగుల మన పెడతా పడ్డాడు.
నేను ముడుగుల్లా మరి ముడుగులు అనబడితే నీ తాడు తెంప.
బుడుగుల బుడుగులా.
దాసి అట్లా కాదమ్మా, ఇక నీకు ఎట్లా చెప్పినా అర్థమైతలేదమ్మా.
ఓ ఇగట్టనవ్వా?
దాసి.
ఓ
నేను నిలదప్పిందమ్మా.
ఏ నీ నెల తప్పినావు కాదమ్మా? ఏడాదికి 12 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినావా నవ్వా?
అయ్యో గానెల కాదే, ఈ ఎట్లా చెప్పినా నీకు అర్థమయ్యేటట్టు లేదు.
ఈ ఏ నెలనవ్వా? అయ్యో ఎట్లనవ్వా?
దాసి నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
ఓ అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా? నాకు తెలియదు పాడువాడా.
అంటే ప్రెగ్నెంట్ ఉన్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావు.
ఆడలు కల్లా అవుతాడు ఎక్కడన్నా?
ఏంది ఆడలు కళ్ళు తాగుతారంటున్నావా? ఆడలు తాగ ముందుకు వెనకట 5 రూపాయల పావుసేరు కూడా ఉండే. ఏమంటే ఆడలు తాగుడుకు అలవాటు అయిండ్రో 5 రూపాయలకున్న పావుసేరు పోయి 60 రూపాయల పడ్డది. 60 రూపాయలు పోయి 120 రూపాయలు అయింది. 120 రూపాయలు పోయి 250 రూపాయలకు ఒక కోటైనా దొరుకుతలేదు. ఈ ఆడోళ్ళు అంబారు ముఖం ముందుకు రూపాయికి ఒక నంబర్ ఉండే పాడువాడా. ఈ ఆడోళ్ళు ఏమంటే అంబారుకు అలవాటు అయిండ్రో రూపాయి పోయి 3 రూపాయలు, 3 రూపాయలు 5 రూపాయలు పడ్డది. 5 రూపాయలు పోయి మొన్న కరోనా టైంలో 150 రూపాయలు దొరకలేదా? ఇక పత్తేర పోతున్నా, ఇక తోటేర పోతున్నా సాలు, ఇక సాలు సాలు కల్లా అంబారు ఫ్యాక్టరీ కనబడుతున్నా పాడవాడ. ఇక దాన్ని ఏమన్నంటే చాలు, ఇంత బూస్ట్ పెట్టకపోతే బూస్ట్ పెట్టకపోతే బాగా సాన్య దిగిరు మా వాళ్ళు. ఇక వాళ్ళు బుక్కిన ఓ
ఓ పోయి చల్ల చల్లటి తాగడా గుల్ల కొత్త పెట్టిరా.
చల్ల చల్లగా అంటే
ఎవరు పెడతారా?
ఓ ఇదే బీర్లు బీర్లు.
బీర్లా నేను ఒక్కదాన్ని తాగుతాను, నువ్వు తాగుతున్నావా?
అది బీర్లు ఎక్కడ తాగుతారు? అది పచ్చి కూడా అమ్మకాలు వాట అయిందేనా? గాంబారు బుక్కిన కాడికి ఖైరగా అవుతారే ఓ బిడ్డ. అందాల దేవికి గర్భమాయనో గర్భమాయనా దువ్వియో.
ఈ గర్భమాయనా ఓ ఓయ్
అందాల దేవికి గర్భమాయనా, అరే గర్భమాయనా దువ్వియో, గర్భమాయనా దువ్వియో. నాకెరకాలేదమ్మా.
మీ అత్తానడుగు దువ్వియో, మీ అత్తానడుగు.
అయ్యో వంటశాలలా ఉన్న ఓ అత్తగారు జువియో, నా అత్తగారు జువియో. మరిలా ముద్ర మీద మరసాయే అత్త జువియో, పరమాయే అత్త జువియో.
అయ్యో నాగరగాలేదమ్మా మీ మామ నడుగు, అయ్యో మీ మామయ్య నడుగు.
మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు దువ్వియో, నా మామగారు దువ్వియో. మాలిలా ముద్ర మీద మనసాయే బావా దువ్వియో, తలవాయే బావా దువ్వియో.
అయ్యో నాగరగాలేదమ్మా మీ బావ నడుగో, దువ్వియో మీ బావయ్య నడుగు, దువ్వియో. ఇక మీ బావ నడుగు, లేకపోతే వస్తున్నాడు ఇగో పిల్లగాడు.
బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు దువ్వియో, నా బావగారు దువ్వియో. మాలినా ముద్ర మీద మనసాయే బావా దువ్వియో, తలవాయే బావా దువ్వియో.
అయ్యో నాగరగాలేదమ్మా మీ అక్క నడుగో, దువ్వియో మీ ఆరాలు నడుగో, దువ్వియో. ఇక మీ ఆరాలు అడుగు.
తోటకూర చేతి తోటి యారా దువ్వియో, సాటి యారా దువ్వియో. మాలినా ముద్ర మీద మనసాయే దువ్వియో, తనవాయే దువ్వియో.
అయ్యో నాగరగాలేదమ్మా నీ భర్త అడుగో, దువ్వియో మా మంది నడుగో, దువ్వియో.
మోటగోటేది రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో, మొగిలి పువ్వు రాజా దువ్వియో.
ఈయనే ఈయనే.
మాలినా ముద్ర మీద మనసాయేనయ్యా దువ్వియో, మనవాయేనయ్యా దువ్వియో. 9 గడియల గర్భవాసిరా లేత గురుచుండరాదు గున్న మామిడి సందము. ఆ గోట వంటి లేతే లేవరాజులత మామిడి సందము, గురుచుండలేవరాదు గున్న మామిడి సందమయ్యన. అమ్మా అమ్మమ్మ ఇక తాళాలేనే నేను, ఓయమ్మ నేను తాళాలేనమ్మా.
అమ్మమ్మ నేను తాళలేనే.
అమ్మమ్మ తాళలేను, ఓయమ్మ తాళలేను, అమ్మమ్మ తాళలేను.
అమ్మ ఎంత రంగుల పిండవమ్మ, నాకు ఎర్రమ్ము గక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండేవమ్మ.
ఎర్రమ్ము గెక్కేనే అమ్మో, ఎంత రంగుల బిడ్డ అమ్మా.
తులవరము చూడరమ్మ, నాకు తులాల తాడేరే కొమ్మ, తులవరము చూడరమ్మ.
నాకు తులాల తలేరే అమ్మో, దూరవరము దూరరమ్మా.
కాని పెంచిన తల్లులారా, నాకు కష్టాలు ఎక్కడ తీర్చరమ్మా, కానీ పెంచిన తల్లులారా.
కష్టాలు కలిసే పరమ్మో, అని తల్లులారా.
మంత్రసల్లను విలువారమ్మా, నాకు మంత్రించి నీళ్ళివరే కొమ్మ, మంత్రసల్లను విలువారమ్మా.
నాకు మంచికి నిలవేమమ్మో, మరదల విలువరమ్మా.
అమ్మమ్మ బోదాసీలారా, మన ఇంట్లో దేవులకు మొక్కరమ్మా, అమ్మమ్మ ఓదాసీలారా.
మొక్కన్నా
అమ్మ అమ్మమ్మ ఓదాసీలారా, మన ఇంట్లో దేవతలకు మొక్కరమ్మా, అమ్మమ్మ ఓదాసీలారా.
మన ఇంట అమ్మమ్మ ఓ దాసిలారా.
ఓ దేవుడు ఓ రాముల దాసుగా దేవతల మొక్కు ఎక్కడే.
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయసుడా మధ్య పోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల సల్ల ఉండేటగా డోలు కొట్ట పిల్లలు తీసుకుపోయి తానం చేయకముందుగా దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ రాయన్న మధ్య పోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతిగా.
ఆ. ఓ పోరి, పో పో తీసుకపో పాప.
ఓ
నెలకోసారి 2 నెలకోసారి పూస అవుతుంది.
ఆ
దాన్ని తీసుకుపోయి ఎవడాలో తీసుకుపోయి గుండంలో తానం చేపించి ఆ దారుణం చేపించి దాని అమ్మగారు ఇంత తోలు.
ఆ ఆ అయ్యో నేను చెల్లైతే కాదురా.
నువ్వు వచ్చిపోయి ఇల్లు లేదు. నీ శల్య మీద కుక్క లెక్క పో.
ఓ నీ తాళి చెంపుతారా, మీ మొల్లారలు పోతారా, వీళ్ళు వండబెట్టి పాలు పోతారా, మీ కోరికి సున్నం వేస్తారా, బాడు కావు. ఆ చెల్లెని పట్టుకొని కట్టాన పడుతుంది ఏమిరా?
నీ శల్య పాడుగారు పో, నువ్వు నాకెందుకు?
ఏంది వరి కోసే మిషన్ పెట్టినా పెట్టు.
ఇగో పొద్దునాక చెల్లెవు, పొద్దునాక చెల్లెవే, తెల్లనాక చిన్న పెళ్ళాని వీనకు రమేష్ అన్న.
ఆ అంతేనా?
ఆ మొక్కు.
మొక్కుతాను మొక్కుతాను తండ్రి నీ బాంచను కొండగట్టు అంజనేయుడా నీ బాంచను. ఆ తల్లి పిల్ల సల్ల ఉండే అంటే ఆ తాళం కొట్టిన పెళ్ళాన్ని తీసుకుపోయి ఆ కొండగట్టు కాడ మాలే పిసుకొస్తా తండ్రి నీ బాంచను.
చేసుకురా పో, నువ్వు వచ్చిన ఇల్లు చేరు మళ్ళా.
ఎవరు?
దాని పాదం కూడా మంచిగా లేకపో.
అంతేనా?
ఇద్దరు కుందురా.
సరే.
అమ్మ రేణుక ఎల్లవ్వ తల్లి, నాకు బిడ్డ పుడితే పేరు పెడుతా, రేణుక ఎల్లవ్వ తల్లి.
బిడ్డ పుడితే పేరు పెడతా రేణుక ఎల్లమ్మ తల్లి.
ఎక్కన్నావు రేణుకెళ్ళమ్మా?
చూడవచ్చిన తల్లులారా నాకు చుట్టూ కూసుంటారే కొమ్మ, చూడవచ్చిన తల్లులారా
చుట్టూ కూసుండరే
నిన్నే ఉన్నా సరవాయ నిన్నే ఉన్నా.
చూడవచ్చిన తల్లులారా.
మంత్రసలను విలువారమ్మా, నాకు మంత్రి నిల్లవరే కొమ్మ, మంత్రసలను విలువారమ్మా.
మంచి నిల్లవే మంచదల్ల విలువరమ్మా.
అంత ఇందులో మంత్రసాలలు వెళ్ళిపోయి మంత్రసాల గట్ట మంత్రసాలలు ఏరవచ్చు మంత్రించి చిలక వంద చేసిల్లమ్మా. గానాడు కాదు తండ్రి రామో చెరువు నిండు కలిగెళ్ళ సమయం కాబట్టనమ్మా అమ్మలారా. ఓరి హర హర మహాదేవా ఏలుకుమారాజా, హర మహాదేవా ఏలుకుమారాజా, వాళ్ళ ఉంటే గడియాల బారా ఉయ్యల మావిల్లు మళ్ళా పూజలు పట్టేనా, అయ్యల మావిల్లే కాదలు పట్టేనా, ఓరి బిందు కావులు మళ్ళా కావులు కంపేనా, ఆ మెరుగుల వర్షమే వర్షం కురిసేనా, పట్టవాటి సుట్టాల నీర ఆ జల్లు జల్లు పట్టేనా, అంగల్ గుట్ట జనమే తూదే
ఇక
పుట్టి బిడ్డ వారు నన్నే అందురా, పుట్టి బిడ్డ వారు నన్నే చెయ్యకుంటా నేనే ఉంటేనా, చెవుడు బిడ్డ వారు నన్నే చెవుడు బిడ్డ వారు నన్నే అందురు, రేపే మా పాయన మా పేరే పాయన బంతల బాల బయట పడుతున్నది,
అయ్యా
బంతల బాల బయట పడుతున్నది.
వారి కల్లాలు బిడ్డారు ధర్మకండారు హల్లు కూడా కల్లాలు కన్ను పోసి చదువుతున్నారా, ఆ కన్ను పోసి చదువుతున్నారా, ఆ చదివైనా పిల్లమైనా పిల్లగోదేనా, అయ్యో పిల్లమైనా పిల్లగోదేనా.
ఏం కావాలరా?
ఓ కాలరా ఉప్పు కావన్నా పాయి కావన్నా నేను ఇంత సీకు సీకు
ఉప్పు కావన్నా, బాయి కావన్నా, ఇక్క సీకు.
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే?
నాకెన్నా నాడు 70 లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరు కేంద్రానికి కానీ
అబ్బోరి బాంచనే, 70 లీటర్లు.
70 లీటర్ల డబ్బా పోసే తెలుసా?
మరి గొడ్డు గొడ్డి అది మరి 70 లీటర్ అంటే మరి రోజు పని పైన రోజు సీరడే సత్తవు. వాడు వచ్చే డబ్బోడు వచ్చేది 3 గంటలకు వస్తాడు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది వానికి?
ఎప్పుడు లేచేది ఎప్పుడు విండి పోసేది అంటే దబ్బన తెలియబడతాను నేను లేచి విండి పోసేది. దబ్బన తెలియవలేదు అనుకో వాడే పిండకపోయేది ఆ చెల్లె.
అనుకో వాడే పిండికపోయేదా?
ఆ డబ్బోడే పిండకపోయేది.
మరి నీకేం తెలిసేదే?
ఆ దబ్బన నా పానం అలక ఉంటున్నావు, అయ్యో ఇలా వచ్చినట్టే పాలు విండి అంటే అనుకునేది. అట్లే మచ్చ మచ్చుకుండి వలసక వలసక పని అనుకో, అయ్యో ఇలా వాని తాడు తెంప ఇలా రానంటే ఉన్నది పాలు విండనంటే ఉన్నది అని గప్పు నేను లేచి విండి పోసేది ఆ చెల్లె.
అనుకో ఓహో, మరి నీకు పైసలు ఇచ్చేది?
ఓ పైసలు అంటానా? పైసలు ఫస్ట్ తారీఖు రాగానే కట్టలు కట్టలు బెండల బెండు చెట్లు చెట్లు పంపేసెళ్ళే.
అంతేనా?
ఓ పోరి, పాలు మరి నీ దగ్గర కర్రెగుండే తెల్లగుండేనా?
ఓ పాడు కావు. ఆ మనిషి కర్రే ఉంటే పాలు కర్రే ఉంటాయిరా.
ఈ పాలు ఆయన పిచ్చేలు ఎత్తది.
ఆ పాలు ఆయన అంటే ఉన్నదిరా, నువ్వు పిచ్చి పిచ్చి చేస్తావు.
నీ చేతిలో కొడుకు బిడ్డ చూడు.
నా చేతున్నా ఏ పిల్లే కాదు
అయ్యో పిల్ల అని చిన్న కనబడుతుంది, నీ అమ్మ మూల్యం కాలిపోయిందా, నీ అయ్య మూల్యం కాలిపోయిందా, నీ తాత మూల్యం కాలిపోయిందా, నీ అమ్మ మూల్యం కాలిపోయిందా? పిల్ల అని చిన్నగా అంటానే చెల్లె.
అట్టగా చెల్లె. ఓ ఆడపిల్లలు ఉడితే ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు, పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాడు. ఆ ఒక్కసారి గొట్టం పాయింట్ వేసుకున్నోడు కోటి 70 లక్షలు అడుగుతాడు. చెల్లె ఎట్లా నిన్న చెల్లె?
నేను గంటికే చేసుకోవాలి లంచా, నేను చేసుకోవాలి. నీ అయ్యతో నేను చేసుకోవాలి.
ఎవరు నన్ను నీకు ఇత్తనాడు చేసుకోలేదా?
నీ అయ్యా
అవ్వో నాకు ఈ దుడ్డలు కాసుకోవాలి అంతా నేర్తో అనుకున్నా.
ఓ నీ పాడుగాను, నువ్వు తప్పకుండా నువ్వు నాకే దాపురం అవుతుంది. నిన్ను నేను చేసుకోపోదు.
నువ్వు బర్ర కాసుకుంటా ఆ బోళ్ళ పోటీ నన్ను దింపుదువో నేను
ఏ నిన్ను నేను చేసుకోపోదు. నీ ఎంత పాడయ్యా నువ్వు.
గరిల పెళ్లి బోళ్ళ పోటీ ఒడేడు బోళ్ళ పోటీ నన్ను దింపుదువో నాయన నేను నిన్ను చేసుకోబోదు.
నేను రికామ్స్ నేను రారావు చేయకపోతే
కానీ
బిడ్డ తాను పడతావు.
అరగాడు మనం చేపలు రాసిన పాట ఉంది.
గప్పుడు చూడు ఏడేడు మేడల్లనయ్యా ఆ పుట్టిన బిడ్డకు మాత్రమనగా తడిబెడి తడిబెడి దాన పోసమన్నరమ్మా.